వాళ్ళందరిని బాధితులను చూస్తుంటే నిజంగా ఏ మనిషికైనా కళ్ళకి దుఃఖం ఆగకుండా ఉండదు. అలాంటి వాళ్ళని పట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం చిల్లర రాజకీయాలు చేస్తూ ఉంది. మీరు ఇస్తామన్నటువంటి కోటి రూపాయలలో ఒక్క రూపాయి ఇయ్యలే. నెల రోజుల నుంచి తిరుగుతూ ఉంటే అధికారులు అంటారంటే ఇప్పుడు వస్తాయో ఎప్పుడు వస్తాయో, 3 నెలలు అవుతుందో ఏడాది అవుతుందో మాకు తెలియదు అంటుండే. ఈ తెలియనటువంటి ప్రభుత్వం ఎవరి కోసం అంటున్నాం. ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ప్రమాదం జరిగిన తర్వాత సహకార చర్యలు తీసుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. క్షతగాత్రులకు వైద్యం అందించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది. మృతదేహాలను వెలికి తీయడంలో, గుర్తించడంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయింది. కంపెనీ యాజమాన్యంపై కూడా చర్యలు తీసుకోవడంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. చివరకు పరిహారం ఇస్తామని చెప్పి కోటి రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వడంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయింది. ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించినటువంటి కోటి రూపాయలకు కూడా దిక్కు దివానా లేదు అంటే ఈ ప్రభుత్వము, ఈ అధికార యంత్రాంగము, జిల్లా కలెక్టరు, ఆర్డీఓ, జేసీలు వీళ్ళందరూ ఏం పని చేస్తుండ్రు అని అడుగుతా ఉన్నాం మేము. దాంట్లో తెలంగాణ బిడ్డలు కూడా ఉన్నారు, తెలుగు బిడ్డలు కూడా ఉన్నారు. ఎందుకు ముందస్తు చర్యలు తీసుకోవడంలో మీకు చేత కాదు, ప్రమాదం జరిగినాక కూడా చర్యలు తీసుకోవడం చేత కాదని అంటే మీకు ఈ ప్రభుత్వానికి ఏం చేతనవుతుంది? ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఉంటుందా?